తీసుకెళ్ళిపోయారు. ఆ సాహిత్యంలో గంగలో మునిగిపోయాం నిజం చెప్పాలంటే. అది ఒక హరిద్వార ఋషి, మరి ఆ హిమాలయ సరత్తుల ఏం చెప్పలేనటువంటి ఒక పరిస్థితిలో నాకు నేను ఒక మైమరిచిపోయి నేను ఒక్కటే అనుకుంటున్నాను, సాహిత్యంలో నిష్ణాతులైతే కవులు పండితులు అంటారు, కానీ సాహిత్యంలో పండిపోయి వారు ఋషులయ్యారు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. అందుకే ఋషి అనే పదం ఊరికే వాడలేదు. నాన్ ఋషి కురుతే కావ్యం, ఋషి అయితేనే ఆ కావ్యం రాయగలడు, ఋషి రాసిన కావ్యమే శాశ్వతంగా మిగిలిపోతుంది. అలా పండిపోయినటువంటి మన ఋషి ఏమని పేరు పెట్టాలి మీకు? రామలింగేశ్వర ఋషి గారు. వారు ఈసారి ఒక అద్భుతమైన మహాకావ్యం వారి నుంచి వస్తుందని చెప్పి ఆశిస్తూ, వారిలో యదృచ్ఛ లాభ సంతుష్టి అని మన భగవద్గీత సారాంశం అంత ఒక్క మాటలో ఉంటుంది. యదృచ్ఛ లాభ సంతుష్టి, ఎంత ఉందో అంత దానితోనే తృప్తి పడు, ఇక ఏ దుఃఖము లేదు ప్రపంచంలో అనే ఒక్క పదాన్ని, ఆ ఒక్క వాక్య సారాంశాన్ని పూర్తిగా వంట పట్టించుకుని ఉన్నారు. వివేకానంద కూడా అదే అంటారు, much satisfaction he who has richest person in this world అంటారు. అందువల్ల అధికంగా సంతృప్తి ఎవరికి ఉంటుందో అంతకు మించిన ధనవంతుడు ఈ ప్రపంచంలో లేడు. Many desires he who has a poorest person in this world. అధిక కోరికలతో ఎంత ఉన్నా సంతృప్తి లేకుండా ఇంకా లేదు ఇంకా లేదు, మంత్రి పదవి వస్తే ముఖ్యమంత్రి పదవి కావాలి, ముఖ్యమంత్రి పదవి వస్తే దేశ ప్రధాని కావాలని ఇలా ఏడుస్తూ ఉంటే వాడికంటే దరిద్రుడు ఈ ప్రపంచంలో లేడు అని చెప్పి ఆ మహానుభావుడు చెప్పిన మాటలు ఈరోజు Jonnavittula వారిని చూస్తే అలా పండిపోవాలండి. వయసే కాదు, జ్ఞానం పండాలి, అనుభవాలతో పండాలి, జీవితాన్ని పండించుకోవాలి. ఒక పరిపక్వమైనటువంటి దశకు మనం చేరుకోగలిగినప్పుడే మన గమనంలో వెనుక వచ్చేటువంటి వాళ్ళు, మన బాటలో వెనుకున్నటువంటి వాళ్ళు మనల్ని ఒక ఆదర్శంగా తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఎంతోమంది రాస్తారు, కానీ రాసిన దాంట్లోనే ఒక పరిపక్వమైనటువంటి పరిపూర్ణ స్థితిని నేను వారిలో చూశాను. అటు సంగీతాన్ని, ఇటు సరస్వతీదేవిని ఎంత చక్కటి తెలుగు భాషలో ఆయన పొందుపరిచే అక్షరాల పొందికలో ఒక ఆనందాన్ని అందించారంటే నిజంగా నేను ఒక మైమర్చిపోయాను. ఆ మాటలతో చెప్పలేనటువంటిది అనుభూతి అనేది. భారతీయ సాహిత్యమంతా హిమవన్నగానికి పట్టిన ఒక తేనె పట్టయితే ఆ తేనె పట్టులోంచి జారే ఒక్కొక్క తేనె బొట్టే మన తెలుగు భాష అన్నాడు ఒక మహాకవి. అట్లాంటి తేనె బిందువులు ఎన్నిటినో ఆస్వాదించి ఈరోజు ఆయన అందించినటువంటి ఆ సుమధురమైన ఆ పద్య రత్నాన్ని ఎవరు ఆనందించకుండా ఉంటారు? దానికి తార్కాణం ఇప్పటి వరకు మనందరం ఇక్కడ ఉండటమే. వారికి భగవంతుడు చల్లటి ఆశీస్సులిచ్చి మంచి కావ్యాలు వారి నుంచి రావాలని ఆశిస్తూ, మరి ఇంకా ఎవరు ఓట్ ఆఫ్ thanks చెప్తారు? పాయాదనాది పరమేశ్వరో నహ అని ఒక ఆశీస్సుంది. పాయాత్ రక్షించుగాక, అనాది పరమేశ్వర, అనాది అంటే ఆది మధ్య అంతం లేనటువంటి పరమేశ్వరుడు నహ మనలందరినీ అవతు రక్షించుగాక. దానిలోని ఒక అక్షరం తీసేస్తే పాయాద్ అనాది పరమేశ్వరో నహ, అనాది పరమేశ్వర అంటే అనాది లేని, అంటే మొట్టమొదటి ఆది లేనటువంటి పరమేశ్వరుడు. పరమేశ్వరుడు పాని అక్షరం తీసేస్తే రమేశ్వర. అందువల్ల లక్ష్మీ నారాయణుడైనటువంటి ఆయన, ఇటు గౌరీ సమేతుడైనటువంటి శ్రీ శంకరుడు, ఇద్దరూ కూడా ఆ కవిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మరి ఓట్ ఆఫ్ thanks.